Welcome to my channel Time of Mahabharata.
జై శ్రీకృష్ణ. మహాభారతం అనే గ్రంథమును వ్యాసుడు రచించారని మీకు తెలుసు కదా. వ్యాసుడు వేద సాహిత్యాన్ని 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడు అని పేరు తెచ్చుకున్నాడు. అసలు వ్యాసుడు భారతం ఎందుకు రచించారు? వ్యాసుడు భారతమును ఎందుకు రచించారు అంటే, వేదాలలో ఉన్న సారం సామాన్యుల ప్రజలకు చేరదను ఉద్దేశంతో ఆ వేదాలలో ఉన్న సారమును ఉపనిషత్తులో రచించారు. ఇంకా సులువుగా చేయడానికి ఆ ఉపనిషత్తులో ఉన్న సారమును 18 పురాణాలలో రచించారు. ఆ 18 పురాణాలలో ఉన్న విషయాలు, ఆ ఉపనిషత్తులో ఉన్న సారము, ఆ వేదాలలో ఉన్న మంచి చెడులు మరియు ద్వాపర యుగంలో జరిగిన చరిత్రను కలిపి మొత్తం రాయడమే మహాభారతం. ఈ మహాభారతాన్ని రాయడానికి వ్యాసుడు విఘ్నహరుడైన గణపతిని ప్రార్థించాడు. అలా వ్యాసుడు ప్రార్థించడంతో గణపతి ప్రత్యక్షమై, సరే నేను మహాభారతమును రాస్తాను, కానీ నాది ఒక షరతు, నేను రాస్తూ ఉండగా మీరు చెప్తూనే ఉండాలి అని గణపతి అంటారు. అలా గణపతి చెప్పిన షరతును విన్న వ్యాసుడు, నేను ఒక షరతును చెప్తాను అని గణపతికి ఇలా అంటున్నాడు వ్యాసుడు. అది ఏమిటి అంటే, నేను చెబుతుండగా మీరు అర్థం చేసుకుంటూ రాయాలి అని అన్నారు వ్యాసుల వారు. గణపతుల వారు కూడా సరే నేను అర్థం చేసుకుంటా రాస్తాను అని అన్నారు.
ఇలా మహాభారతమును గణపతి వారు మరియు వ్యాసుల వారు కలిసి రచించినారు.
ఇలా రాసినటువంటి మహాభారతంలో 8800 శ్లోకాలు ఉండేవి. ఈ శ్లోకాలతో కూడిన మహాభారతమును వ్యాసుని యొక్క శిష్యులు ప్రచురింపచేయడానికి భారతదేశం మొత్తం తిరుగుతున్నారు. తిరుగుతుండగా ప్రజలకు వచ్చిన సందేహాలు మరియు అనుమానాలను వ్యాసుని యొక్క శిష్యులకు చెప్తుండగా ఆ వ్యాసుని శిష్యులు వ్యాసుని దృష్టికి తెచ్చి ఆ యొక్క సందేహాలను ఇంకా విపులంగా రాయడానికి వ్యాసుడు ఇంకొంచెం ఆ గ్రంథమును అప్డేట్ చేశాడు. అలా అప్డేట్ చేసిన గ్రంథమే 1,00,000 శ్లోకాలుగా మారి మహాగ్రంథముగా మారింది. ఇలా భారతమును వ్యాసుల వారు భారతదేశంలో ఉన్న హిమాలయాల దగ్గర ఉన్న సరస్వతి నది తీరాన భారతమును రచించినారు. ఈ భారతముకు మొదటగా జయం అని పేరు పెట్టాడు వ్యాసుల వారు. వ్యాసుల వారికి మహాభారతము అంతా తన మనసులో చిత్రీకరణ అవుతుంది. ఈ మనసులో చిత్రీకరణ అవుతున్నది చెప్తుండగా ఎవరైతే అంత వేగంగా రాస్తారో అని ఆలోచిస్తున్నారు. ఇలా గణపతి గుర్తుకొచ్చారు వ్యాసుల వారికి. కావున గణపతి దేవుణ్ణి ప్రార్థించారు వ్యాసుల వారు. ఇలా గణపతి ద్వారా మహాభారత గ్రంథమును వ్యాసులు రచించినారు. వ్యాసుల వారు మహాభారతం అంతా రాసిన తర్వాత ఇలా అన్నారు: యది అస్తి తదన్యత్ర యన్నే అస్తి నపుత్రజ. అంటే అర్థం, మహాభారతంలో ఉన్నది అది మరెక్కడైనా ఉంటుంది, కానీ మహాభారతంలో లేనిది మరెక్కడా ఉండదు అని చాలా నమ్మకంతో చెప్పారు వ్యాసుల వారు. ఎవరు చెప్తారండి ఇలా చాలా నమ్మకంతో చెప్పారు. మహాభారతం చదివిన వారికి కొన్ని విషయాలు ముఖ్యంగా అర్థమవుతాయి. అవి ఏమిటి అంటే, మనిషి ఎలా బ్రతకాలో పాండవుల నుంచి తెలుసుకుంటారు. మనిషి ఎలా బ్రతకద్దో కౌరవుల నుండి తెలుసుకుంటారు. మనిషి సందర్భాన్ని బట్టి ఎలా మెదగాలో, ఎలా ఉండాలో ఆ శ్రీమన్నారాయణి యొక్క అవతారమైన శ్రీకృష్ణుని నుంచి తెలుసుకుంటారు. ఇలా అన్నీ చదివి తెలుసుకున్న వారు ఉత్తమ పురుషునిగా, ఉత్తమ మనిషిగా ఈ సమాజంలో జీవిస్తారు. మరియు ఇవి చదివినట్టు కాదు, ఈ యొక్క విషయాలను మన నిత్య జీవితంలో ఆచరించాలి. ఇలా ఆచరిస్తేనే మనం సమాజంలో ఒక ఉత్తమమైన జీవితం, ఉత్తమమైన విలువలతో కూడిన జీవితాన్ని జీవిస్తాము. ఇలా మహాభారతము ద్వారా మనిషి మనిషిగా బ్రతకడం
గురించి తెలుసుకుంటారు మరియు మనిషిగా జీవిస్తారు.
మహాభారతం అనేది ఒక గొప్ప గ్రంథం. ఆ వ్యాసుల వారు మనకు అందించిన ఒక గొప్ప వరం అనుకోవాలి. ఈ కలియుగంలో మనుషులు అనేవారు చాలా రకమైన చెడు పనులు చేస్తున్నారు. ఇవి జరగొద్దు అంటే మనం అంటే ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారి పిల్లలకి చిన్నప్పటి నుంచే మహాభారతమును చెప్పాలి. మరియు సంస్కృతి సాంప్రదాయాల గురించి కూడా చెప్పాలి. ఇతిహాసాలను వినిపించాలి. చిన్నప్పటి నుంచే చెబుతూ ఉంటేనే వారికి అర్థమవుతుంది. ఇలా అర్థమవుతేనే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మంచి జీవితాన్ని జీవిస్తారు. కావున మన పూర్వీకులు మనకు చాలా చక్కనైన ఇతిహాసాలను మరియు సాంప్రదాయాలను అందించారు. మనము కూడా మన పిల్లలకు ఈ సంస్కృతి సంప్రదాయాలను మరియు ఇతిహాసాలను గురించి చెబుతూ మన పిల్లల యొక్క భవిష్యత్తును, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని నిలపాలని, మన యొక్క పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలంటే మనము ఇలాంటి చిన్నప్పటి నుంచే వారికి చెప్తూ ఉంటే వారికి అర్థమవుతుంది అసలు మనం ఏం చేయాలి అని. ఇలా చెప్తూ ఉంటేనే పిల్లలు మానసికంగా ఎదుగుతారు. ఎలా అంటే చాలా మంచిగా. ఇలా పిల్లలకు చిన్నప్పటి నుంచే మహాభారతము లాంటి ఇటువంటి రామాయణము, భాగవతము ఇటువంటి మంచి మంచి పుస్తకాలను వినిపించాలి తల్లిదండ్రులు. ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఎందుకనగా మనం చిన్నప్పటి నుంచే ఇలా వినిపిస్తూ ఉంటే పిల్లలకు మన సమాజం ఒక మంచి సమాజముగా మారుతుంది. ఎటువంటి చెడు పనులు ఎవరు చేయరు. ఈ యొక్క సమాజాన్ని మంచిగా ఉంచడం మన చేతుల్లోనే ఉంటుంది. కావున ప్రతి ఒక్క తల్లి తండ్రి చిన్నప్పటి నుంచే పిల్లలకు మహాభారతము మరియు రామాయణము మరియు భాగవతము ఇటువంటి మన పూర్వ కథలు, మంచి మంచి మనకు అందించిన పెద్దలు అందించిన కథలు మంచి మంచివి, వీటన్నిటిని మనం పిల్లలకు చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటేనే మన యొక్క పిల్లలు మంచిగా ఎదుగుతారు, భవిష్యత్తులో మంచి జీవితాన్ని జీవిస్తారు. ఇలా తల్లిదండ్రులు తమరి పిల్లలకు మహాభారతము మరియు రామాయణము మరియు భాగవతము మరియు పురాణాలు, ఉపనిషత్తులు ఇటువంటివి చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉంటే పిల్లలు సమాజంలో ఒక మంచి వ్యక్తిగా ఎదుగసాగుతారు. ఇలా చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క తల్లిదండ్రి వారి పిల్లలకు చెప్తూ ఉంటే వారు పెద్దగా అయినాక ఒక మంచి వ్యక్తిగా, సమాజంలో మంచి వ్యక్తిగా ఎదుగుతారు. కావున మన భారతదేశం కూడా మంచి వ్యక్తులతో కూడిన ఒక దేశంగా మారుతుంది. కావున మనం ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే పిల్లలకు మంచి అంటే ఏమిటి, చెడు అంటే ఏమిటి చెబుతూ ఉండాలి. ఎప్పుడు మనం పిల్లలకు మంచి చెప్తూనే ఉండాలి. మంచి చేయాలి, చెడు చేయొద్దు అని చెబుతూనే ఉండాలి పిల్లలకు. నేటి బాలలే రేపటి పౌరులు. అంటే నేటి బాలలకు మనం మంచి చెప్తేనే రేపటి పౌరులుగా వాళ్ళు సమాజానికి మేలు చేస్తారు. కాబట్టి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే వారి పిల్లలకు హితం బోధించాలి. అంటే హితం ఎలా బోధించాలి అంటే మహాభారతము ఇటువంటి గ్రంథాలను, రామాయణము, భాగవతము, ఉపనిషత్తులు ఇవన్నీ చెబుతూ ఉండాలి. చెబుతూ ఉంటేనే నేటి బాలలు రేపటి మంచి పౌరులుగా అవుతారు. సరే, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మహాభారతం ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది. అందరూ వారి పిల్లలతో వినండి, తెలుసుకోండి మన చరిత్రను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.